హాయ్ ఫ్రెండ్స్, నాని వాళ్ళ ఫ్రెండ్ తోటి funny వాయిస్ కాల్ చేస్తున్నా. రింగ్ అవుతుంది ఫోను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
హలో హలో రాకేష్,
ఎవరు సార్?
నేను ఏదో సంస్థ నుంచి మాట్లాడుతున్నాను.
నాకు అర్థం కాలేదు సార్.
నేను ఏదో సంస్థ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్.
మీ ఫోన్ నెంబర్ నవీన్ కుమార్ గారు ఆయన ఇచ్చారు.
Okay okay sir.
అది మీకు జాబ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉందా?
Yes sir.
English ఫ్లూట్గా మాట్లాడగలరా మీరు?
ఇంగ్లీష్ ఏంట్రా?
అంటే ఫ్లూయెంట్గా రాదు సార్, మేనేజ్ చేయగలనండి.
A B C D ఏ ఏబిసిడీలు వచ్చా?
వచ్చండి.
ఏదన్నా మేము పదం చెప్తే ఆ పదానికి ఇంగ్లీష్లో మీరు చెప్పగలరా?
చెప్పగలను సార్.
సిఏటి ఏమవుద్ది?
క్యాట్ అండి,
డిఓజీ,
డాగ్ అండి,
బిఏఎల్ఎల్.
బాల్ అండి.
ఓకే, మీరు మాకు బాగా నచ్చారు, మీకు మేము ఆపర్చునిటీ ఇస్తున్నాము. నెలకు ఇరవై ఐదు వేలు మీకు శాలరీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓకే అండి.
ఓకే, రెడీగా ఉండండి. మేము రాత్రి పన్నెండున్నరకు ఫోన్ చేస్తాం ఒకసారి.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
సరే సార్.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడున్నారు మీరు?
నేను ఈవేళ ఏలూరు వెళ్తున్నాను సార్, పని మీద, చిన్న వర్క్ మీద.
సరే, ఒక యాభై వేలు రెడీగా పెట్టుకోండి.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
సరే, ఒక యాభై వేలు రెడీగా పెట్టుకోండి.
సరే సార్.
ఒకవేళ లంచం అడిగితే మనం పెట్టాలి కదా మరి.
ఎక్కడండి అది?
అదే ఏదో సంస్థ.
Okay okay sir.
Okay, యాభై వేలు ఉన్నాయా? రెడీగా ఉన్నాయా?
లేదు సార్, ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు అంటే వేరే వాళ్ళని అడగాలండి.
ఏదైనా గేదెలు లాంటిది ఏమైనా ఉంటే తాకట్టు పెట్టుకోండి.
ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
సరే చూస్తానండి.
ఓకే అండి, నేను మళ్ళీ రాత్రి పన్నెండున్నరకు ఫోన్ చేస్తాను, లిఫ్ట్ చేయండి.
సరే సార్.
ఓకే అండి.
ఏ.